Young tiger NTR, sensational director Prashanth Neel ఈ క్రేజీ కాంబోలో మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా సెట్స్ పైకి వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ movie updates వస్తాయా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూశారు. ఇటీవల ఈ మూవీ సెట్లో ఎన్టీఆర్ జాయిన్ అయ్యారు. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కాకుండానే జనవరి 9న రిలీజ్ కానున్నట్టుగా ప్రకటించారు. ఆ తర్వాత ఈ మూవీ రిలీజ్ డేట్ మారనుందని ప్రచారం జరిగింది. ప్రచారంలో ఉన్నట్టుగానే రిలీజ్ డేట్ మార్చారు. ఇందుకీ ఈ క్రేజీ మూవీ ఎప్పుడు రానుంది? రిలీజ్ డేట్ మారడానికి కారణం ఏంటి? ఈ మూవీని జనవరి 9న రిలీజ్ చేయాలి అనుకున్నారు. ఇదిలా ఉంటే కోలీవుడ్ స్టార్ విజయ్ నటిస్తున్న ఆఖరి చిత్రం జననాయగన్. ఈ మూవీని హెచ్ వినోద్ తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత విజయ్ రాజకీయాల్లోకి వెళ్తున్నారు. అందుచేత ఈ సినిమాపై తమిళనాడులోనే కాదు, కర్ణాటక, కేరళ, తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఈ సినిమాను కూడా జనవరి 9నే రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అందుచేత విజయ్ సినిమాకి పోటీగా డ్రాగన్ మూవీని రిలీజ్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ ముఖ్యంగా తమిళనాడులోను, కేరళ, కర్ణాటకలో కలెక్షన్స్పై ప్రభావం ఉంటుంది. అందుకనే NTR Dragon movie release date మార్చారని అనుకున్నారు. ఇప్పుడు 2026 జూన్ 25న ఈ మూవీని రిలీజ్ చేయనున్నట్టుగా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సంక్రాంతికి రావాలి అనుకున్న ఈ మూవీని సమ్మర్లో రిలీజ్ చేయాలని ఫిక్స్ అవ్వడం వలన కావాల్సినంత టైం దొరికింది. దీంతో మరింత క్వాలిటీతో ఈ సినిమా తీయొచ్చు అనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. ప్రస్తుతం ఎన్టీఆర్పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. మరి ఈ మూవీతో ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కలిసి సెన్సేషన్ క్రియేట్ చేస్తారేమో చూడాలి.